Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావు సతీమణి ఉదయలక్ష్మి దంపతుల 42వ వివాహ వార్షికోత్సవం సందర్భంగా పలు ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా యానం పెళ్ళయార్ స్వామి ఆలయం, శ్రీ భూసమేత వెంకటేశ్వర స్వామి ఆలయం, రాజరాజేశ్వరి సహిత రాజరాజేశ్వర స్వామి ఆలయంతో పాటు పలు ఆలయాల్లో స్వామివార్లను దర్శించి ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా మల్లాడి దంపతులకు ఆలయ అర్చకులు పండిత ఆశీర్వాదంతో పాటు నిర్వాహకులు ఘనంగా సత్కరించారు.
భక్త మహాశయులు శ్రీ కిల్లాలయ స్వామి వారి నవరాత్రి మహోత్సవాల అనంతరం ఈరోజు వచ్చి ఉన్నారు.
శాలువాలు ఎత్తారా? శాలువా ఓకే. బయటకు వచ్చానండి. బయటకు వచ్చి ఇక్కడికి వచ్చానండి.
అలాగే ఈ యొక్క అన్నసంతర్పణ కార్యక్రమానికి 20,000 రూపాయలు విరాళంగా ఇచ్చారు. అలాగే వారి కుమారుడైనటువంటి మల్లాడి రఘువంశీ వారు కూడా ఈ యొక్క అన్నసంతర్పణ కార్యక్రమానికి 20,000 రూపాయలు విరాళంగా ఇచ్చారు. అలాగే యానం సందర్పణ కార్యక్రమం జరుపబడుతున్నది. భక్త మహాశయులందరూ కూడా విచ్చేసి ఈ యొక్క అన్న సందర్పణ కార్యక్రమంలో పాల్గొని స్వామి వారి తీర్థప్రసాదములు స్వీకరించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
కొద్దిగా వెనక్కి వెనక్కి.
అలాగే ఈ యొక్క
విష్ణోరాటమసి విష్ణో పృష్ఠమసి విష్ణోశ్రేష్ఠో విష్ణోస్యూరసి విష్ణోర్ధ్రువమసి వైష్ణవమసి విష్ణుపాయాస్పుష్పే బృహస్పతి ప్రసూదాస్తానాం చతుర్ష ఫలం మనో ఫలదాన సకల ఫలావాప్తిరస్తు ఫలదాన ఫలదాన.